Irregular periods గురించి మాట్లాడాలంటే ఫస్ట్ నార్మల్ సైకిల్ ఏంటో మనకు తెలియాలి. నార్మల్ రెగ్యులర్‌గా మెన్స్ట్రువల్ సైకిల్ ఏంటంటే 28 డేస్ డ్యూరేషన్ ఉంటుంది మనకి. సో 28 డేసే ఫిక్స్డ్‌గా ఉండాల్సిన అవసరం లేదు. 21 to 35 కూడా ఓకే. 21 డేస్ కంటే ముందే రిపీటెడ్‌గా వస్తుంది, లేదంటే 35 డేస్ వరకు కూడా రావట్లేదు అంటే అప్పుడు దాన్ని ఇర్రెగ్యులర్ సైకిల్ అంటాము. ఈ ఇర్రెగ్యులర్ ఉండడానికి చాలా రీజన్స్ ఉంటాయి. మోస్ట్ కామన్ రీజన్ ఏంటి అంటే పీసీఓడి. పీసీఓడి అంటే నీటి బుడగలు రావడం. అండాలలో నీటి బుడగలు ఉంటే కూడా హార్మోన్ చేంజెస్ వల్ల ఇర్రెగ్యులర్ అవుతాయి. నెక్స్ట్ థైరాయిడ్, హైపోథైరాయిడ్ ఉన్నా హైపర్ ఉన్నా అంటే టీఎస్హెచ్ లెవెల్స్ నార్మల్ కంటే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా సైకిల్స్ అనేవి ఇర్రెగ్యులర్ అవుతాయి. నెక్స్ట్ థింగ్ పెరిమెనోపాజ్ అంటాము. అంటే ఆడవాళ్ళలో మెనోపాజ్ అంటే నెలలు ఆగిపోయే టైం యావరేజ్ ఇండియన్ ఉమెన్కి 45 ఇయర్స్ ఉంటుంది. కానీ దానికంటే ఒక 3-4 ఇయర్స్ ముందు కూడా మనకి ఇర్రెగ్యులర్ అయిపోతాయి సైకిల్స్. అది కూడా హార్మోనల్ చేంజెస్. నెక్స్ట్ స్ట్రెస్ కానీ, లేదంటే ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ అయినా ఎక్సెసివ్గా వెయిట్ లాస్ అయినా కూడా ఉంటుంది. కొంతమంది డ్రగ్స్ తీసుకుంటారు, బర్త్ కంట్రోల్ పిల్స్, దానివల్ల కూడా ఇర్రెగ్యులర్ అవుతాయి. డిప్రెషన్ మెడికేషన్ కానీ యాంటీసైకోటిక్స్తో కూడా ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటాయి. నెక్స్ట్ గర్భసంచిలో గడ్డలు అంటారు, ఫైబ్రాయిడ్స్ కానీ పాలిప్స్ కానీ ఉంటే పీరియడ్కి పీరియడ్కి కాకుండా దాని మధ్యలో కూడా ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటాం, అట్లా కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేదు రిప్రొడక్టివ్ మనకి ఆర్గన్స్ ఇన్ఫెక్షన్ పిఐడి అంటాం, పిఐడి ఉన్నా కూడా ఇర్రెగ్యులర్ సైకిల్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎప్పుడైనా ఇట్లా 21 to 35 days మధ్యలో కాకుండా తక్కువైనా ఎక్కువైనా ఎప్పుడైనా కూడా మీరు కన్సల్ట్ అయితే మీకు కన్సర్న్డ్ టెస్ట్లు ఏమైతే ఉంటాయో అవి చేసి ప్రిస్క్రైబ్డ్ మెడికేషన్ తీసుకోవాలి.
అది అలాగే కంటిన్యూ అయితే ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్య?
Depends on condition. ఇప్పుడు ఏదైతే ఉంటుందో, సపోజ్ ఫైబ్రాయిడ్స్ వల్ల మనకి ఏయూబీ ఇట్లా ఇంక్రీజ్డ్ బ్లీడింగ్ ఏదైతే ఉందో ఇది వస్తుంది అనుకోండి, ఫైబ్రాయిడ్ సైజ్నైనా మనం కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు ఇంకా అస్సలే అవ్వట్లేదు అంటే దానికి సంబంధించిన పిల్స్ ఏమైనా ఉంటే తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే hormonal copper Ts or hormonal contraceptive devices ఉంటాయి, అవైనా తీసుకోవాల్సి ఉంటుంది.